అందరు చెబుదాం హల్లెలూయా. చేతులు చెబుదాం హల్లెలూయా. దయచేసి కూర్చుందాం. చేరిన మీ అందరికీ ప్రభుడును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో పరిశుద్ధ అభిషేక అగ్ని పరిచర్య అంతటి తరపున సౌండ్ రాకుండా చెప్తున్నారు, వినలేదా? ఎడికి చెప్పండి. Praise the lord. దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సన్నిధి మనతో ఉండునుగాక. అమ్మా కొంచెం ముందర జరగచ్చుగా, కొంచెం జరగండి. వెనకాల చోటు ఉన్నా కాస్త వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే స్టార్ట్ మెసేజ్. కొంచెం జరగండి. సకాలంలో ముగించేస్తాం, ఇబ్బంది ఏం లేదు. మా సంఘ బిడ్డలందరూ బట్టి వచ్చిన మనందరం చేతులెత్తి స్తోత్రం చెప్తారా? స్తోత్రం స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పదిహేను సంవత్సరాలు పైబడుతుంది నేను ఈ గోవిందపురానికి అడుగుపెట్టి. దేవుని కృపను బట్టి ఈ పరిచయను బలపరుచుకుంటూ నాకు అన్ని విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉన్న నా సంఘ బిడ్డలందరి బట్టి దేవునికి మహిమ. ఈరోజు ఇలా చక్కగా ఉన్న దాంట్లో ఏర్పాటు చేసుకొని దేవుని స్తుతించడానికి ప్రభు ఇచ్చిన ఈ ఘనమైన సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు మందిరాలు కట్టుకోవడానికి తలమునకలు అయిపోతున్నారు దైవజనులు, ఒకళ్ళు మించి ఒకళ్ళు. అదొక ట్రెండ్గా మారిపోయింది. మందిరాలు ఒక విలాసవంతమైన స్థలాలుగా మార్చుకొని, ఒక ఆకర్షణకరమైన స్థలాలుగా మార్చుకొని రండి మాతో కలిసి ఆరాధన చేయండి అని చెప్పడానికి వెసులుబాటు కలిగే అంత పరిస్థితులు, ఒకళ్ళు మించి ఒకళ్ళు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక స్థాయిలో ఉన్న దైవజనుడు ఆ రేంజ్లో కట్టుకొని వస్తున్నాడు. మిగతా వాళ్ళు కూడా వాళ్ళు చూసి వెనకాడికి పులులను చూసి నక్క వాతలు వేసుకుందని సామెత మా బోటును చూసి పుట్టింది అనుకుంటా. ఇక మేము కూడా ఏదో ఎరగబోడు చేయాలని చెప్పేసి రాజకీయ నాయకులు కాడ తలమునకలవడం, లేకపోతే తీడేదని చేస్తాడేమో ఆడేదని చేస్తాడేమో అని. నేను సేవలో నేర్చుకున్న ఒక విలువైన అనుభవం ఏంటంటే, నా ఎదుట ఘనమైన సేవ చేసి ముగించుకున్న భక్తులు జీవిత చరిత్రలు, అలాగే వాళ్ళు చేసిన సేవా నమూనాలు నాకు అర్థమైంది ఏంటంటే, సంఘ పరిచర్యలో ఏ పరిచర్య జరిగినా దాంట్లో మొదటి స్థానంలో విశ్వాసులు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మేము చేసే పిచ్చి ప్రయత్నాల్లో విశ్వాసులు కూడా ఏమని ప్రార్థన చే ప్రభా సహాయం చేసే వాళ్ళని పంపు నాయనని ప్రార్థన చేస్తున్నారు. పంపు నాయనా కాదు, నేను సహాయం చేసే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభా అని ఆ స్థాయిలోనికి విశ్వాసులు రూపాంతరం చెందడం వల్ల పరిచర్లు బలపరచబడతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పెద్ద మంద భయపడకన్నాడా? చిన్న మంద భయపడకన్నాడా? చిన్న మంద భయపడకన్నాడు. కరోనా టైంలో అంతకుముందు పాత మందిరం ఉండేది, అది నీళ్లు గారుతా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. విశ్వాసుల్ని దాటుకొని నేను వెళ్ళకూడదు, విశ్వాసుల్ని కలగలుపుకొని నేను వెళ్ళాలని ఒక ఆలోచనతోనే కరోనా టైంలో పిల్లలందరూ ఇళ్ళకాడ ఉంటే చిన్న చిన్న పిల్లలు మా ఇళ్ళలో ఉండి ప్రభా మందిరం కట్టాలయ్యా, సహాయం చేయని పొద్దున మధ్యాహ్న సాయంత్రం ప్రార్థన చేసేవారు. సడన్గా పరిస్థితులు మారి వాళ్ళ స్థలం వాళ్ళు తీసుకోవడానికి సిద్ధమైపోయారు. సరే, వాళ్ళ స్థలం అవకాశం లేదు. పెద్దల సహకారంగా ఇక్కడున్న విశ్వాసాలు సహకారం నిలబడి ఈ దైవజనుడు మాకు కావాలి, ఈ దైవజనుడు ద్వారా మేము రక్షణ సువార్త విన్నాం కనుక ఈయన వదులుకోం అని నిలబడ్డ ఈ విశ్వాసులు బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చాలా సంఘాలు ఇటువంటి విశ్వాసులు కరువు అయిపోతున్నారు. ఆయన ఏమైతే మనకెందుకంట, వెళ్తే వెళ్తా లేకపోతే లేదని. కానీ నాకున్న కొద్దిపాటి విశ్వాసుల్లో ఓ మంచి మనసును దేవుడిచ్చాడు. వాళ్ళు కలిగిన ఆ మంచి మనసును బట్టి నిండు హృదయపూర్వకమైన వందనాలు. ఒక దైవజనుడిగా కన్నీటి అర్పణగా వాళ్ళ కొరకు నేను ఏదైనా చేయగలిగితే కన్నీటి ప్రార్థనలో వాళ్ళ క్షేమం కొరకు నేను చేయగలిగిన ప్రార్థన ఆ ఉన్నతమైందని నేను మనస్ఫూర్తిగా ఒప్పుకోగలుగుతాను. అసలు అవకాశం లేదు ఆ టైంలో, అసలు ఒక రూపాయి లేదు. కానీ విశ్వాసం దేవుడు చేస్తాడు. మేము అనుకున్నాం జస్ట్ మాకున్న స్తోమతను బట్టి రేకులు వేసేసి చుట్టూ ఫెన్సింగ్ క్లాత్ కట్టేసి వెనకాల ఈ బలిపీఠం ఫెన్సింగ్ క్లాత్ బాగోదు కనుక రేకులు పాద్దామని ప్లాన్ చేసాం. కానీ నా విశ్వాసం దేవుడు సహాయం చేస్తాడని. కానీ అద్భుతంగా ఆశ్చర్యం, మేము ఊహించని దానికంటే రెండంతలుగా దేవుడు సహాయం చేసి, ఆ ఏముంది దీంట్లో అని మీరు అనుకోవచ్చు, కానీ నాకు దీంట్లోనే ఆ దేవుని శక్తి ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు నేను చెప్పగలను అయ్యగారులు, ఈ మట్టిని దొలగొడితే మా విశ్వాసుల కష్టజితం అట్లుంది. ఓటుగడిగా అది దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అది స్మెల్, ఫ్లేవర్ మా విశ్వాసుల కష్టం. ఓ రాజకీయ నాయకుడు ఇస్తే కట్టాం, లేకపోతే ఒక ఆసామి ఇస్తే కట్టాం. అబ్బే ఆ డైలాగులు వద్దు.
నేనంటాను, ఈ లైవ్లో చూసే సేవకులు చాలామంది ఉన్నారు. నేను అనేది ఏంటంటే, రేపొద్దున మనం చేసే ప్రతి పని లెక్క అప్పగించాలి. మనం మందిరం కట్టినా ఏం చేసినా దేవుడు అడుగుతాడు. మన అందరి కాడ వసూలు చేసి ముసల కన్నీరు సాక్ష్యాలు చెబుతాం, దేవుడు సహాయం చేస్తే ఇదిగో ఇట్ట చేసామని. కానీ గట్టిగా ఒత్తితే విశ్వాసం లేని పరిధులు. దేవుడు అటువంటి పరిచర్యలు ఒప్పుకోడు. విశ్వాసంతో, విశ్వాసుల కష్టార్జితంతో జరిగే సేవను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. దైవజనులు యేసన్న గారి సాక్ష్యం నేను విన్నాను. ఉన్నతమైన పరిచర్య జరుగుతుంది. ఆయన కాడకి వెళ్ళి విశ్వాసం మొత్తం మిరపకాయలు తొడలు తీసే బ్యాచ్, మిర్చి యాడ్ బ్యాచ్. ఒక దైవజనుడు చెబుతున్నాడు, విశ్వాసులు పగలు రాత్రులు ఆ మిరపకాయలు తొడలు తీసి ఆ పోగేసిన సంద దైవజనులకు ఇస్తే ఆ ఆ చందను దేవుని సేవకు వాడడం వలన ఈరోజు అటువంటి మందిరాలకు వెళ్ళి విశ్వాసులు దీవించబడుతున్నారు. ఆమేన్. మందిరంలో విశ్వాసి కష్టార్జితం కనబడితే నేను అంటాను, ఆ దీవెన తరతరాలుగా నిలిచిపోద్ది. ఆమేన్. ఈరోజు నేను చేసేది కొద్దిపాటు అవ్వచ్చు, కానీ దాంట్లో ఘనమైన సహకారం మా విశ్వాసులది. దాన్ని బట్టి దేవుడికి మహిమ. ఇంకెక్కువ నేను మాట్లాడను, మీ అందరూ తెలిసిందే. అయితే ఒక మాట, ఈ పరిచర్య కోసం చక్కగా ప్రార్థనలు ఎత్తిపట్టండి. ఇంకా ఉన్నతమైన సేవను దేవుడి కొరకు దేవుడు జరిగిస్తాడు నమ్మకం నాకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ముగింపుకు వచ్చేసాక గట్టిగా చేతులెత్తి హల్లెలూయా, ఆగకుండా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. కళ్ళు మూసుకొని స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. నిత్యముగా ఈ పరిచర్య దేవుడు బలపరచులాగిన స్తోత్రం చెబుదాం. మీరున్న స్థలాల్లో చేతులెత్తి స్తోత్రం చెబుదాం. సహకారం ఉన్న ప్రతి బిడ్డను దేవుడు దీవించలాగిన స్తోత్రం చెబుదాం. నిశ్చయముగా ఆయన కార్యము జరుగులాగిన స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ మూడవ సంవత్సర వార్షికోత్సవం ప్రభు నడిపించిన దాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. స్తోత్రం చెబుదాం, స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధమైనది నీ సన్నిధి, ఎంతో అభిషేకముతో నిండి ఉన్నది. మోకరిద్దామా? పరిశుద్ధమైనది నీ సన్నిధి, ఎంతో అభిషేకముతో నిండి ఉన్నది.
నీ సన్నిధిలో నన్ను నిలుపయా, నీ సన్నిధిలో నన్ను నిలుపయా. కృపయే కృపయే నిలిపినది, దయయే దయయే స్థిరపరచినది. చప్పట్లు కొడుతూ కృపయే కృపయే నిలిపినది, దయయే దయయే స్థిరపరచినది యేసయ్యా. పలుకుదాం యేసునామాన్ని చివరిగా. గ్లోరీ. యేసయ్యా నా యేసయ్యా. అందరూ యేసయ్యా చెప్పాలందరూ చప్పట్లు కొడుతూ యేసయ్యా నా యేసయ్యా. యోగ్యుడను కానయ్య, పాత్రుడను కానయ్య, నీ సన్నిధిలో నిలుచుటకు. యోగ్యుడను కానయ్య, పాత్రుడను కానయ్య, నీ సన్నిధిలో నిలుచుటకు. కృపయే కృపయే నిలిపినది, దయయే. చప్పట్లు కొడుతూ చివరిగా గ్లోరీ.
కృపయే కృపయే నిలిపినది, దయయే
కృపయే శబరబాంధ్యనాల. ఎస్, దయయే స్థిరపరచినది, కృపయే కృపయే నిలిపినది, దయయే దయయే స్థిరపరచినది. చప్పట్లు కొడుతూ ఎస్, కృప కలిగిన దేవుని సన్నిధి మనతో ఉండాలట్టుగా.
కృపయే కృపయే నిలిపినది, కృపయే కృపయే
గ్లోరీ.
కృపయే కృపయే
కృపయే
దయయే దయయే నిలిచినది.
నీ కృప.
యేసయ్యా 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 నా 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 యేసయ్యా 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 నా.
ఎస్, చప్పట్లు కొడుతూ శబరబరబాంత్యరబలబ. యేసయ్యా పలుకుదాం యేసునామాన్ని. నిశ్చయముగా ఆయన కృప విస్తరించులాగన చప్పట్లు కొడుతూ గ్లోరీ నా యేసయ్యా. ఎస్ ఎస్, హల్లెలూయా. యేసయ్యా.